Two Chinese nationals have just been charged by US authorities with smuggling a deadly crop-destroying pathogen into the country. I'll tell you why this is such a big deal. Because this little fungus isn't just a farmer's nightmare. It's also labeled in US scientific literature as a potential agro-terrorism weapon. This fungus wipes out wheat, maize, rice, and barley. It causes food shortages, poisons grain, and can lead to vomiting, liver damage, also reproductive issues in both humans and livestock.
Justice Department has charged two Chinese nationals with smuggling into the U.S. a fungus that officials say could be used as a biological weapon. Officials say they discovered the pathogens in one of the suspects' luggage at the Detroit airport. And officials say one of the suspects works at the University of Michigan, while the other works at a Chinese university.
ఉగ్రవాదం రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతా ఉన్నది, యుద్ధాలు కొత్త పుంతలు తొక్కుతా ఉన్నాయి. ఒకప్పుడు రాజ్యాల మధ్య యుద్ధాలు, ఆ తర్వాత పేలుడు పదార్థాలు, తర్వాత రాకెట్లు, ఆ తర్వాత బయోవార్లు, ఇప్పుడు ఆ దరిద్రం వచ్చేసి వ్యవసాయానికి కూడా అంటుకుంది. అదే ఆ పంటలు పండకుండా ఉండేందుకు కొత్త రకమైన ఫంగస్ను చైనా తయారు చేస్తూ ఉన్నది. అయితే రీసెంట్గా అమెరికాలో ఇద్దరు చైనా సైంటిస్టులను అమెరికా ప్రభుత్వం FBI arrest చేయడం జరిగింది. అయితే ఈ ఆంధ్రప్రభ ప్రచురించిన ఆ కథనం మీకోసం మరొకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. అయితే వార్తా న్యూస్ పేపర్లు చదివే వాళ్ళకి ఇప్పటికే విషయం అవగతం అయి ఉంటుంది. అయితే తెలియని రైతుల కోసం మరోసారి దాన్ని చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. అయితే ఏ దేశమైనా సరే ఏ సంక్షోభాన్నైనా తట్టుకోగలదు. ఆర్థిక సంక్షోభాలు లాంటి ఇతర సంక్షోభాలు ఏవైనా సరే వాటిని తట్టుకోగలదు. కరువు లాంటి ఇట్లా ఏవైనా సరే కొంతవరకు తట్టుకుని నిలబడేందుకు ఆస్కారం ఉంటుంది. కానీ ఆహార సంక్షోభాన్ని ఏ దేశం కూడా తట్టుకోలేదు. అయితే ఈ ఆహార సంక్షోభం వల్ల ఆకలి చావులు, ఆ తర్వాత ఏ దేశమైతే ఏ వ్యవస్థ అయితే ఈ దాన్ని సృష్టించిందో అప్పుడు వాళ్ళు చెప్పిన దానికి అవతల వాళ్ళు తలవగ్గక తప్పదు. అది ఏ దేశమైనా, ఎంతటి దేశమైనా, చిన్నదైనా పెద్దదైనా. ఈ క్రమం లోపల తయారు చేసిందే ఇప్పుడు కొత్తగా వ్యవసాయం లోపల ఒక ఫంగస్ తయారు చేశారు. ఆ ఫంగస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ ఫంగస్ అభివృద్ధి చెందితే ఆ నేల లోపల కనీసం గడ్డి కూడా మొలవదు. ఇది వెంట వెంటనే తెలిసేందుకు ఆస్కారం లేదు. ఏదైనా సరే ఒక ప్రయోగం కానీ లేకపోతే ఏదైనా దాడి చేసినప్పుడు నేరుగా రాకెట్లతో కానీ లేకపోతే వేరే విధంగా దాడి యుద్ధాల దేశాల మధ్య యుద్ధాలు నేరుగా జరిగినప్పుడు దాని ఫలితాలు నేరుగానే తెలుస్తాయి. అయితే ఎప్పుడైతే ఈ బయోవార్ ఇటువంటి అగ్రికల్చర్ల పైన, వ్యవసాయం పైన యుద్ధాలు పరోక్షంగా చేసినప్పుడు దాని ఫలితాలు బయటపడడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఆ తర్వాత దాన్ని గుర్తించినా కానీ అరికట్టలేని పరిస్థితి. అది మనకి ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే మననే చూసుకోండి, గడ్డి మందని, ఫర్టిలైజర్లు అని, పెస్టిసైడ్స్ అని వ్యవసాయాన్ని, భూమిని గుల్లగుల్ల చేస్తూ ఉన్నాం. ఇది మనలో ఎంతమంది తెలుసు? ఒకప్పుడు రాక్ఫెల్లర్ ఇదే హరిత విప్లవం స్టార్ట్ చేసేటప్పుడు ఫోర్డ్ ఫౌండేషన్, రాక్ఫెల్లర్ ఫౌండేషన్లు మనకు డబ్బులు ఇచ్చి, అదే రాక్ఫెల్లర్ ఫౌండేషన్ వాళ్ళు కొన్ని సంవత్సరాల తర్వాత ప్రపంచంలోనే అతిపెద్ద ఫార్మా కంపెనీని కొనుగోలు చేశారు. కారణం ఏంటిది? వాళ్ళు ఉత్పత్తి చేసే, వాళ్ళు సప్లై చేసే ఏవైతే కెమికల్స్ ఉన్నాయో వాటి లోపల క్యాన్సర్ కారకాలు ఉన్నాయన్న విషయం వాళ్ళకు కూడా తెలుసు. అయితే ఎప్పటికైనా సరే ఈ మనుషులు క్యాన్సర్ బారిన పడి చనిపోవడం జరుగుతుందని, తద్వారా వాళ్ళు ఈ మందులు అమ్మి సొమ్ము చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అతిపెద్ద ఫార్మా కంపెనీని కొనుగోలు చేశారు. ఈ విషయం మనలో ఎంతమందికి తెలుసు? తినేవారే కాదు, ఆఖరికి పండించేవాడు కూడా ఈ క్యాన్సర్ బారిన పడి గుండె జబ్బులని, డయాబెటీస్ అని ఇట్లా అనేక రకాల జబ్బుల పాలయ్యి రైతులు, జనాలు చనిపోవడం జరుగుతూ ఉన్నది. మొత్తంగా ఈ దేశం యొక్క లైఫ్ స్పాన్ అంటే జీవితకాలం 40% తగ్గిపోయింది. ఇకపోతే ఆంధ్రప్రభ యొక్క ప్రచురించిన వ్యాసం సారాంశం ఒకసారి మీకోసం చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. అగ్రికల్చర్ టెర్రరిజం, చైనా శాస్త్రవేత్తల తీరుపై అనుమానాలు, అమెరికాలో ఇద్దరు సైంటిస్టుల అరెస్టు, పంటలు నాశనం చేసే ఫంగస్ ఉన్నట్లు గుర్తింపు, మిషిగన్ యూనివర్సిటీలో ప్రయోగాల కోసం తరలింపు, ఈ ఫంగస్ ఉన్న నేలలో పంటలు పండవన్న అమెరికా. ప్రపంచవ్యాప్తంగా లక్షల మందిని కబళించిన కరోనా వైరస్ ఇంకా మర్చిపోలేదు. కరోనాను చైనానే సృష్టించిందన్న అమెరికాతో పాటు ప్రపంచంలో పలు దేశాలు నమ్ముతున్నాయి. తాజాగా అమెరికాలో అగ్రికల్చర్ టెర్రరిజానికి చైనా అడుగులు వేస్తుందనే ఆరోపణలు ఊపందుకున్నాయి. ఈ నేపథ్యంలో FBI, federal bureau investigation అధికారులు ఇద్దరు చైనా శాస్త్రవేత్తలను అరెస్టు చేశారు. వారి నుంచి అత్యంత ప్రమాదకరంగా ఉన్న ఫంగస్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ వివరాలు అధికారికంగా FBI director Kashyap Patel వెల్లడించారు. ప్రమాదకర ఫంగస్ను స్మగ్లింగ్ చేశారనే అభియోగాలపై జియాన్ లియూని అరెస్టు చేసినట్లు చెప్పారు. అరెస్ట్ అయిన చైనీయుల దగ్గర ఫుసారియం గ్రామినేరం అనే ఫంగస్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇది అగ్రికల్చర్ టెర్రరిజం ఆయుధం అంటూ అమెరికా వెల్లడించింది. మిషిగన్ యూనివర్సిటీలో పరిశోధన కోసం ప్రస్తుతం ఆ శాంపిల్ వారు తరలిస్తున్నట్టు సమాచారం. అగ్రో టెర్రరిజానికి చైనా ప్లాన్. అగ్రో టెర్రరిజానికి చైనా ప్లాన్ చేస్తుందా? ఈసారి అత్యంత ప్రమాదకర ఫంగస్ను ప్రయోగిస్తుందా అంటే అవునంటుంది అమెరికా. ఇప్పటికే చైనా యూనివర్సిటీలో పనిచేస్తున్న ఇద్దరు సైంటిస్టులు డెట్రాయిట్ మెట్రోపాలిటన్ ఎయిర్పోర్టుకు వచ్చారు. చైనా కమ్యూనిస్టు పార్టీకి సైంటిస్టు జియాన్ విధేయురాలు. ఈ ఫంగస్పై పనిచేస్తున్న జియాన్కు కమ్యూనిస్టు పార్టీ నిధులు సమకూర్చినట్లు వెల్లడైంది. అమెరికా సంస్థలోని చైనా తన సైంటిస్టులు పంపిస్తుందని కశ్యప్ పటేల్ తీవ్ర ఆరోపణ చేశారు. అమెరికా ఆహార పంపిణీ వ్యవస్థను టార్గెట్ చేసి తమ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే కుట్ర చేస్తున్నారని తెలిపారు. ఈ ఫంగస్ ప్రయోగాలను ఏకంగా అమెరికాలోని మిషిగన్ ల్యాబ్లో చేసేందుకు ఇద్దరు సైంటిస్టులు సిద్ధపడటం మరింత ఆందోళన కలిగిస్తుంది. వాళ్ళ దేశంలో అగ్రికల్చర్ అంటే వాళ్ళ వ్యవసాయాన్ని నాశనం చేసేందుకు వాళ్ళ యూనివర్సిటీ లోపలనే ప్రయోగాలు చేసేందుకు పూనుకున్నారు వీళ్ళు చైనా వాళ్ళు. వ్యవసాయ ఉత్పత్తులు మటాష్. ఈ ప్రమాదకరమైన ప్యాథోజన్ వల్ల ఏం జరగబోతుంది? అసలు అమెరికా ఈ సూక్ష్మజీవిని ఎందుకంత ప్రమాదకరంగా భావిస్తుందనే విషయంపై యావత్ ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. కాగా చైనా ఫంగస్ గోధుమ, బార్లీ, మొక్కజొన్న, వరి పంటలపై దాడి చేస్తుందని, హెడ్ బ్లైట్ అనే వ్యాధికి దారితీస్తుందనే ఫలితంగా మనుషులు, పశువుల్లో వ్యాధులు కలిగే ప్రమాదం ఉందని అమెరికా అధికారులు అంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఈ ఫంగస్ ఆర్థిక విధ్వంసం సాగుతోందని సైంటిస్టులు చెబుతున్నారు. పంటలు పండే అవకాశం ఉండదని, భవిష్యత్తులో ఈ ఫంగస్ ఉన్న నేలల్లో వ్యవసాయం చేసే అవకాశం ఉండదని వెల్లడించారు.
ఇది ఈ వార్త యొక్క సారాంశం. వీళ్ళు ఏదైనా ఒక బయోవార్ లేదంటే ఏదైనా ఒక ఫంగస్ను వ్యవసాయం పైన దేనిపైన తయారు అంటే దాడి చేద్దామని ముందుగానే నిర్ధారించుకున్నప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా మందులు కూడా ముందుగానే తయారు చేసుకుని ఉంటారు. తద్వారా వాళ్ళు చెప్పిన దానికి అవతల దేశాలు వినేందుకు ఆస్కారం ఉంటుందనేది వాళ్ళ ఉద్దేశం కావచ్చు. వీడియో నచ్చిందని అనుకున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ఉంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.